Paduta teeyaga చల్లగా.
రోహిత్ రానన్న, స్వాగతం తండ్రి నీకు మళ్ళీ. చాలా మంచి పాట ఎంపిక చేసుకున్నాడు. atreya గారి రచన Anthuleni Kadha సినిమా నుంచి ఎంఎస్ viswanath గారు స్వరపరిచింది. గాన గంధర్వుడు yesudas గారు పాడిన పాట Devude Ichadu Veedhi Okati.
Devude Ichadu Veedhi Okati, Devude Ichadu Veedhi Okati, ఇక ఊరేలా సొంత ఇల్లేలా, ఇక ఊరేలా సొంత ఇల్లేలా ఓ చెల్లెలా. ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం, ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, ఆ, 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 నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, నా పిల్లలే నన్నడిగి పుట్టారా. పాపం పుణ్యం నాది కాదే పోవే పిచ్చమ్మా, నారు పోసి నీరు పోసి నాథుడు వాడమ్మా. ఏది నీది ఏది నాది ఈ భేదాలు ఉత్తవాదాలే ఓ చెల్లెలా. ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. Devude Ichadu Veedhi Okati, Devude Ichadu Veedhi Okati.
శిలలేని గుడికేల నైవేద్యం, ఈ కలలోని సిరికేల నీ సంబరం. ముళ్ళ చెట్టుకు చుట్టూ కంచె ఎందుకు పిచ్చమ్మా, కళ్ళు లేని కబోది చేతి దీపం నీవమ్మా. తొలుత ఇల్లు తుదకు మన్ను, ఈ బ్రతుకెంత దాని విలువెంత ఓ చెల్లెలా. ఏల ఈ స్వార్థం ఏది పరమార్థం. Devude Ichadu Veedhi Okati, Devude Ichadu Veedhi Okati.
Yesudas గారి గాత్రానికి నీ గాత్రానికి సంబంధమే లేదు అసలు. కానీ ఆయన పలికించినవన్నీ పలికించావు.
Thank you.
పాడడం అంతా ఓకే, పర్ఫెక్ట్లీ ఆచార్. సి, నన్నడిగి తల్లిదండ్రి కన్నారా ఆ లైన్ ఒకసారి పాడు. నన్నడిగి తల్లిదండ్రి కన్నారా, తర్వాత
నా పిల్లలే నన్నడిగి పుట్టారా.
అది పుట్టారా అనకూడదు, పుట్టారా. అలాగే నువ్వు నువ్వు మేనేజ్ చేసి పాడిన సంగతి నా బుల్లలే నన్నడిగి పుట్టారా, ఆ, ఆ, నువ్వు మధ్యలో ఎక్కడ ఎక్కువ గ్యాప్ తీసుకుంటున్నావు, అంత గ్యాప్ లేదు ఆయనకు. అలా అలా గోదావరి ఉరకలాగా వచ్చేస్తుంది అనమాట. అది ఆ టైమింగ్ మాత్రం అదొకటి చూసుకో. బట్ మిగతా సంగతులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఎలా పాడతారో అలాగే చక్కగా పాడావు. I'm very very happy about it.
Paduta teeyaga చల్లగా.